బ్యాటరీ తోటి ఏదో ఉంటుందంట వాళ్ళ దగ్గర, అది ఫిక్స్ చేసి చాలా దాదాపు చాలా మంది రైతులతో మాట్లాడితే 40 ఏళ్ళ కింద వచ్చింది ఇట్లాంటి వర్షం ఎప్పుడు రాలే. చాలా దురదృష్టకరం. రైతులందరూ అధైర్యపడద్దు. నేను ఆల్రెడీ కలెక్టర్ గారితో
3 రోజులు నైట్ కూడా పడదు.
రాయపోల్ మండలం రామారం గ్రామం మరియు గొల్లపల్లి గ్రామంలో మరి రాళ్ల వర్షం పడి మొత్తం ధాన్యం కూడా చాలా రైతులందరూ నష్టపోవడం జరిగింది. చాలా దురదృష్టకరం ఇది. ఎందుకంటే అది ప్రభుత్వము వర్షాలు కాలం వర్షాలు ఎప్పుడు వస్తాయని తెలియలేని పరిస్థితిలో మరి చాలా దాదాపు చాలా మంది రైతులతో మాట్లాడితే 40 ఏళ్ళ కింద వచ్చింది ఇట్లాంటి వర్షం ఎప్పుడు రాలే. చాలా దురదృష్టకరం. రైతులందరూ అధైర్యపడద్దు. నేను ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడి మరి నష్టం ఎంత అయిందనేది ఆఫీసర్లను పంపించి అది నష్టం ఎంత అయిందనేది ఆల్రెడీ ప్రభుత్వానికి నివేదిక అయింది. ఇవాళ కూడా కలెక్టర్ గారు 3 గంటలకు మరి రైతుల సమస్య గురించే అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ద్వారా ఎంతవరకు వీళ్ళకి సాయం చేసేది ఉంటే మరి మంత్రి గారిని కూడా కలిసి రైతాంగాన్ని, ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఖచ్చితంగా వీలైనంత సహాయం ఖచ్చితంగా రైతాంగానికి అందిస్తాం. రైతులు ఎవరు కూడా అధైర్యపడద్దు. మరి వర్షం వల్ల మన చేతిలో లేని పని కాబట్టి ధైర్యంగా ఉండాలని రైతులందరూ విజ్ఞప్తి చేస్తాం.